Hi hello welcome to International T V news Channel. ఈ రోజు మనం వరంగల్ జిల్లాపర్వతగిరి మండలం ఏనుగల్లు అనే గ్రామానికి అయితే రావడం జరిగింది. మనతో సర్ సంధ్యారాణి నరసింగం గారు మనతో ఉన్నారు. నమస్తే సార్, బాగున్నారా?
నమస్తే అండి, బాగున్నాను.
సార్, గత ఐదు సంవత్సరాల్లో మీ గ్రామానికి మీరు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు?
గ్రామంలో నేనున్న ఐదు సంవత్సరాల పీరియడ్లో దాదాపు ఎన్ఆర్ఈఎస్ సీసీ రోడ్లు కానీ కంప్లీట్గా గ్రామంలో నైంటీ పర్సెంట్ సీసీ రోడ్లు అయిపోయినాయండి. అలాగే రైతు వేదిక నిర్మించుకోవడం జరిగింది, వెటర్నరీ హాస్పిటల్ నిర్మించుకోవడం జరిగింది. మిషన్ కాకతీయలో గ్రామంలో ఉన్న దాదాపు నాలుగు చెరువులు ఐదు చెరువుల దాకా కట్టమరమ్మతు చేసుకొని చెరువుల్ని పునరుద్ధరణ చేసుకోవడం జరిగింది. గ్రామంలో దాదాపు నైంటీ పర్సెంట్ ఎటువంటి సమస్యలు లేవండి. కానీ రెండు సంవత్సరాల నుండి గ్రామంలో సర్పంచ్ అనేది లేకుండా ఉండడం వలన ఇప్పుడిప్పుడు పబ్లిక్ చాలా సమస్యలు ఏర్పడుతున్నాయి. ఇంకా ముందు ముందు ఏ పరిస్థితి ఉండే తెలియకుండా ఉందండి.
ఒకసారి మీకు ఓటు వేసి గెలిపించిన మీ గ్రామ ప్రజలకు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఆ రోజు పైన గవర్నమెంట్ వచ్చేసి బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉంది. గవర్నమెంట్ ఒకే వ్యక్తి, ఒకే మాట, ఒకే విధానం లెక్క అభివృద్ధి కూడా అదే రీతిలో వెళ్ళిపోయింది. గ్రామాలలో ఏ నా ఏనుగల గ్రామమే కాదండి, ఏ గ్రామమైనా కానీ మంచి అభివృద్ధి చెందింది. కానీ ఇప్పుడున్న పొజిషన్లో స్టేట్ గవర్నమెంట్ వ్యవస్థే పబ్లిక్ అర్థం కాని పరిస్థితిలో ఉంది. మార్పు మార్పు అని చెప్పని తల మీద గుదిబండ పెట్టుకున్న పరిస్థితి పబ్లిక్ దగ్గర ఉంది. ఇది మార్పు అని చెప్పని కోరుకున్నది మైనస్ కోసమే కోరుకున్నాం ఏందనే భయం ఈరోజు పబ్లిక్లో వచ్చిందండి. రేపటి ఎలక్షన్లో కనుక సర్పంచ్ ఎలక్షన్లే కానీ ఎంపీటీసీ ఎలక్షన్లే కానీ వీటిలో కనుక కాంగ్రెస్ గవర్నమెంట్ దాదాపు వంద సీట్లల్లో ఎనభై శాతం సీట్లు కాంగ్రెస్ గవర్నమెంట్ కోల్పోయే పరిస్థితి ఉన్నది తప్ప హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి మాత్రం ఎటువంటి సీట్లు వచ్చే పరిస్థితి లేదు. మళ్ళీ రానున్న రోజులలో బీఆర్ఎస్ గవర్నమెంట్ ఫామ్ అయ్యే అవకాశం ఉంటుంది తప్ప వేరే ఏం లేదండి.
ఒకసారి రాబోయే ఎలక్షన్స్ లో ఎలాంటి నాయకుడిని ఎంచుకోమని మీ గ్రామ ప్రజలకు మీరు చెప్పాలనుకుంటున్నారు?
గ్రామ అభివృద్ధి ఫస్ట్ లక్ష్యం అండి. దాంతోపాటు ఒక వ్యక్తి తన సొంత నిర్ణయం మీద నిలబడే శక్తి ఉన్న వ్యక్తి అయితేనే బాగుంటుంది. కానీ గ్రామంలో చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి, కొద్ది కొద్ది ఒత్తిళ్ళు ఉన్నాయి, పెద్దలతో ఒత్తిళ్ళు ఉన్నాయి, చిన్నోళ్ళతో ఒత్తిళ్ళు ఉన్నాయి. ఇటువంటి ఒత్తిళ్ళకు కూడా లొగ్గకుండా ఉండి స్వయంశక్తిగా పరిపాలన చేసే వ్యక్తి ఉండాలని చెప్పని నేను కోరుకుంటున్నానండి. అటువంటి వ్యక్తులే గ్రామానికి సర్పంచ్గా రావాలని చెప్పని కోరుకుంటున్నాను. అటువంటి వాళ్ళని ఎన్నుకోవాలని చెప్పని కోరుకుంటున్నాను.
ఒకసారి ఈసారి లోకల్ బాడీ ఎలక్షన్స్ ఎలా జరగబోతున్నాయి?
లోకల్ బాడీ ఎలక్షన్స్ అంటే దాదాపు పెద్ద వేడేం ఉండకపోవచ్చు అండి. ఎందుకంటే దాదాపు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి రెండు సంవత్సరాల దగ్గరకు వస్తుంది. ఫస్ట్ సంవత్సరం మార్పు ఇంకేదో జరుగుతుంది ఇంకేదో జరుగుతుంది అని చెప్పని పబ్లిక్ అంతా ఆశలతో చూసుకుంటూ ఉన్నారు. కానీ వాళ్ళ ఆశలన్నీ నిరాశలైనాయి అని చెప్పని గత ఐదారు నెలల కంచెలు కూడా అంతా బీఆర్ఎస్ వైపే మొగ్గు చూపే పరిస్థితులు ఉన్నాయి. గవర్నమెంట్ ఇక మారితేనే బాగుండు, ఇప్పుడే మారితేనే బాగుండు అనే ఆశలు పబ్లిక్లో ఉన్నాయి. కాబట్టి దాదాపు బీఆర్ఎస్ మట్టుకే ఎక్కువ అవకాశాలు ఇచ్చే పరిస్థితి పబ్లిక్ దగ్గర ఉన్నట్టు నాకు అనిపిస్తుందండి.
ఓకే సార్, బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో లేకపోవడం మీకు ఎలా అనిపిస్తుంది?
మాకు అనిపించడం అంటే ఆ రోజు పబ్లిక్ మార్పు మార్పు అని చెప్పని ఆలోచించడం జరిగిందండి. దానివల్ల పబ్లిక్ చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈ ఇబ్బంది మళ్ళీసారి రావద్దనే ఆలోచన అయితే పబ్లిక్ దగ్గర ఉన్నది. అటువంటి మార్పు చేస్తారని చెప్పని నేను అనుకుంటున్నాను.
ఓకే సార్, మా ఛానల్ ద్వారా ఇంకెవరికైనా చెప్పాలనుకుంటున్నారా?
ఈసారి భారీ మెజార్టీతో మన గ్రామం నుండి సర్పంచ్ని కానీ ఎంపీటీసీని కానీ పార్టీ ఆదేశానుసారం ఎవరినైతే ఎవరికైతే టికెట్ ఇస్తారో వారిని కంపల్సరీ నిలబెట్టుకొని గెలిపించుకునే బాధ్యత మా కార్యకర్తల మీద, మా గ్రామ ప్రజల మీద, అందరి మీద ఉందండి. గెలిపించుకొని కేసీఆర్కు మళ్ళీ మన గవర్నమెంట్ రాబోతుందని చెప్పని సందేశాన్ని ఇస్తామని చెప్పి అనుకుంటున్నామండి.
Okay sir, thank you. So ఇదండి టుడే ఇంటర్వ్యూ.